ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని 17వ వార్డులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మున్సిపల్ కమీషనర్ సాంబశివరావుతో పాటు మాజీ టీడీపీ అధ్యక్షులు మంకు ఆనంద్ పాల్గొని పంపిణీ చేశారు. 17వ వార్డులో కమిషనర్ సాంబశివరావు పైప్ లీకులు, మరమ్మతుకు గురైన బోర్లు, డ్రైనేజ్ కాలువలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుతో పాటు సచివాలయ సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం వెంకటగిరి పురపాలక సంఘంలోని 14 స్వర్ణ వార్డు కార్యాలయంలో వారి సిబ్బందిచే పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తంగా 5,757 పెన్షన్లు గాను 2,52,00,000 రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతున్నది. ప్రస్తుతం ఇది వార్డున 17వ వార్డులో ఎన్ని 133 పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది.
17. 133. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలకి సూర్యుడి ఉదయించక ముందుగానే అవ్వాతాతల పెన్షన్ చేరాలా అనే సదుద్దేశంతో 1వ తారీఖు వస్తున్నా కాడ 30 ఆదివారం వస్తుంటే 31వ తారీఖు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వాలా అనే ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సచివాలయ సిబ్బంది కానించి వార్డు ఇన్ఛార్జీలు కానించి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అందరూ జయప్రదం చేస్తున్నారని సంతోషపడుతున్నాను.